మహాత్మాగాంధీ ఆశయాలు ప్రతి ఒక్కరూ పాటించాలని పలువురు నాయకులు కోరారు. కావలిపట్టణంలో వైసీపీ, టీడీపీ కార్యాలయాల్లో మంగళవారం డెబ్బై ఏడవ గాంధీ వర్ధంతి కార్యక్రమం జరిగింది. వైసీపీ కార్యాలయంలో నాయకులు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తిరువీధి ప్రసాద్, పంతొమ్మిదవ వార్డు సచివాలయం కన్వీనర్ సుమలతలు మాట్లాడారు. కేతిరెడ్డి శివకుమారెడ్డి, అమర వేదగిరి, కనమర్లపూడి నారాయణ, నాగాచారి, శాంసన్ తదితరులు పాల్గొన్నారు.
ఎందరో మహనీయుల యొక్క త్యాగఫలం, ఎందరో స్వాతంత్ర సమర యోధులు వాళ్ళందరూ చేసినటువంటి కృషితోటి మనకు ఈ దేశ స్వాతంత్రం తేవడం రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి స్వాతంత్ర సమర యోధుని కూడా మనం గుర్తు తెచ్చుకుని వారి జయంతులు కానీ మరి వర్ధంతులు కానీ మనం వారి యొక్క చేసినటువంటి సేవల్ని మనం అందరం కూడా వాళ్ళని ఒకసారి స్మరించుకుని వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ రోజున మరి మన దేశ రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికుల యొక్క అమరవీరుల దినోత్సవం కూడా ఈ రోజున. అటువంటి సైనికుల అమరవీరులందరికీ కూడా మరి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి జాతి పిత కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ప్రీతమ శాసనసభ్యులు, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క గ్రామ పరిపాలన మరి ఈ ఉంటేనే గ్రామాలు అభివృద్ధి చెందితేనే పట్టణాలు, పట్టణాలు అభివృద్ధి చెందితే రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది అని ఒక మంచి ఆలోచనతోటి ఆ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారు అనుకుంటే ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసినా ఏ ఒక్కరికి కూడా రాని ఆలోచన రాని ఆలోచన ప్రీతమ మన యంగ్ డైనమిక్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన రావటం, ఆ ఆలోచన రూపంలో మరి సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేస్తా.
సంస్కృతిలో ఉన్నప్పటికీ ఎన్నో అవకాశాలు, తల్లికిచ్చిన మాట తప్పే అవకాశాలు ఉన్నప్పటికీ ఆయన తల్లికిచ్చిన మాట తప్పకుండా ఆ మూడు ప్రమాణాలను ఆయన నిలబెట్టుకున్నాడు. అంటే నిగ్రహ శక్తికి ఆయన మన ఉదాహరణగా తీసుకోవచ్చు ఎన్నో సందర్భాలలో. ఎందుకంటే ఇక్కడ మాట ఇస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మాట తప్పే వాళ్ళు ఎంతో మంది ఉంటారు అనమాట. కాబట్టి నిగ్రహ శక్తి కలిగిన వ్యక్తిగా ఒక ఉదాహరణగా ఈ యొక్క దాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే దేశ స్వాతంత్రం కోసం ఆయన పోరాటం చేయడానికి అసలైన కారణం.
అదేవిధంగా టీడీపీ కార్యాలయంలో గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు కోట రమేష్, పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ మస్తాన్లు మాట్లాడారు. మహాత్మాగాంధీ పేరు చెబితే ప్రజల్లో ఒక దేశభక్తి కలుగుతుందని తెలిపారు. భారతదేశ స్వాతంత్ర్యంలో అహింస మార్గంలోనే భారతదేశానికి స్వాతంత్ర్యం తేవడంలో ఆయన చేసిన కృషి అమోఘమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు శ్రీహరినాయుడు, పోతుగంటి శ్రీకాంత్, దావులూరి దేవకుమార్, చిట్టాబత్తిన మాల్యాద్రి, ఉప్పల మాలకొండయ్య, వాయుగుండ్ల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా మా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన ఘనంగా నివాళులర్పించాము. మహాత్మా గాంధీ మన దేశ స్వతంత్రం కోసం అహింసతో పోరాడి అహింస ఆయుధంగా ఆయన స్వాతంత్రాన్ని సాధించారు. కానీ మన ఇప్పుడు మన రాష్ట్రంలో, దేశంలో అంతా హింస, ఈ హింస లేకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం అహింస సిద్ధాంతంతో పోరాడాలని, ఆయన ఆశయాలు కొనసాగాలని అందరూ కోరుకుంటున్నాను.
జాతిపిత శాంతిదూత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వతంత్ర పోరాట సారథియే కాకుండా ఈ దేశంలో శాంతి ద్వారా ఈ ప్రపంచంలోనే ఒక శాంతి మంత్రం ద్వారా రాజ్యాన్ని మరి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి మహాత్మా గాంధీ వారు. అహింసతో ఒక రాజ్యాన్ని, ఒక బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించవచ్చనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు ఆయన. అంతేకాకుండా భారతదేశం నూట నలభై కోట్ల దేశం, ఈరోజు కనీసం ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు ఈ దేశంలో ఉన్నా ఈ దేశం ఈరోజు ఇంకా ఇంకా ముందుకు పోతుందంటే ఈ ప్రజాస్వామ్య దేశాన్ని మరి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు ఈ దేశంలో ముందుండి నడపడం వల్లే ఈ దేశం ప్రజాస్వామ్య పందాల ముందుకు పోతుంది అన్న చెప్పినట్లుగా మరి హింసకు దూరంగా ఉన్న గాంధీ సిద్ధాంతంతో ఉన్నటువంటి ఈ దేశం ఈ రోజున పాలకుల వల్ల మరి హింస వైపు నడుస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఇది గాంధీ సిద్ధాంతాలకే వ్యతిరేకం, ఇది అంబేద్కర్ సిద్ధాంతాలకు వ్యతిరేకం అని సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజుకైనా రాష్ట్ర దేశ ప్రజలు మరి ప్రజాస్వామ్య పందాలో ప్రభుత్వాలు కూడా ఎన్నుకుంటేనే ఈ దేశంలో మహాత్మా గాంధీ గారి యొక్క మరి కలలు సాకారం అవుతాయని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏకీభవిస్తూ స్థాపించిన పార్టీ కాబట్టి తెలుగుదేశంలో ఉన్న మనమంతా కూడాను జాతీయ సమైక్యత, జాతీయ భద్రత, ఐకమత్యంతో మనం కృషి చేయాలని అప్పుడే మహాత్మా గాంధీ గారి ఆత్మశాంతి తెలియజేస్తూ ఈరోజు కొన్ని నివాళులు అర్పిస్తున్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.